హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే నాన్ వెజ్ అండి, చికెన్ తెచ్చారు మా వారు. చాలా రోజుల తర్వాత మళ్ళీ మేము చికెన్ తెచ్చుకున్నామండి. ఇప్పుడు ఇవాళ చికెన్ కర్రీ, చికెన్ దమ్ బిర్యానీ చేసి చూపిస్తానండి. చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేయాలో నా స్టైల్లో నేను చేసి చూపిస్తానండి మీకు. ముందుగా ఉల్లిపాయలు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని బ్రౌన్ ఆనియన్స్ తయారు చేసుకోవాలన్నమాట. ప్యాన్ పెట్టాను, రండి చూద్దురు. ఇంకోనండి కళాయి పెట్టాను. కళాయి పెట్టి కొంచెం ఉల్లిపాయలు వేపుకోవడానికి అనమాట కొంచెమే ఆయిల్ పోసాను. ఇప్పుడు ఉల్లిపాయలు కట్ చేసుకుందాము అండి. ఉల్లిపాయలు పీల్ తీసుకొని శుభ్రంగా తొక్కలు తీసేసి కొంచెం నీట్గా కడుక్కొని పళ్ళెంలో పెట్టుకున్నాను. ఇంకోనండి సన్నంగా కట్ చేసుకోవాలి. ఇంకోనండి ఇలా సన్నంగా కట్ చేసుకోవాలి. ఈ కట్ చేసుకున్నవి ఇంకో ఇంకోనండి ముందుగా పసుపు, ఉప్పు, నిమ్మకాయ వేసుకొని కడిగి ఉంచానండి. ఉప్పు, పసుపు, నిమ్మకాయ వేస్తే బాగుంటుందండి. నీసు వాసన అనేది అసలు రాదు చికెను. ఇంకండి చూడండి ఎంత బాగుందో. కానీ చికెన్ కడుగుతారు కదండి, కడిగేటప్పుడు అసలు వాటర్ అనేది రానివ్వకుండా చూసుకోవాలన్నమాట. కడిగేటప్పుడు వాటర్ వస్తుంది కదా, ఆ వాటర్ కూడా కొంచెం నీసు వాసనలా వస్తుందండి. పసుపు, ఉప్పు, కొంచెం నిమ్మకాయ వేసి ఒక పది నిమిషాలు అలా వదిలేసాక అప్పుడు కడుక్కుంటే ముక్క బాగుంటుందండి. కొంచెం నీసు వాసన, కొంతమంది వండేటప్పుడు కొంచెం నీసు వాసనలో వస్తుంది అంటారు కదండి, ఇందువల్లనే ఇది ఒక టిప్ అనుకోండి. ఇంకండి ఇలాగా వాటర్ ఉంటుంది కదా, వాటర్ అనేది మనం వండే కూరలోకి రాకుండా కొంచెం తీసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా డ్రై అయిపోయేలాగా తీసుకోవాలి. ఇంకండి ఇంకేనండి నేను రెండు సార్లు కడుక్కున్నానండి. కొంచెం ఉప్పు, పసుపు, నిమ్మకాయ పిండుకొని ఒక పది నిమిషాలు వదిలేసి రెండు సార్లు కడిగాను కూరని. ఇదేనండి. ముందుగా ఈ ముక్కలకి ముందుగా సాల్ట్ వేసుకోవాలండి, ముక్కలకు సరిపడా. ముందు ఎప్పుడైనా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఇంకా కల్లుప్పు అయితే, సాల్ట్ కాకుండా కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుందండి. కల్లుప్పు అయితే దాన్ని ఈ చికెన్లో ఉన్న వాటర్ కొంచెం తీసుకొని అదైతే వాటర్ కొంచెం బాగా బయటకు వస్తుందండి. సాల్ట్ కొంచెం కన్నా కల్లుప్పు అయితే ఇంకా బాగుంటుంది. నా దగ్గర కల్లుప్పు లేదండి ఈసారి, అందుకోసమని వేయలేదు. ఇది మేము మర పట్టించుకునేదండి కారం అనమాట. ఇది కొన్ని కారం కాదు, అందుకోసమని ఇక రెండు స్పూన్లు వేసానండి. ఇది మూడో స్పూను. ఇది నిమ్మకాయ, ఒక చెక్క నిమ్మకాయ పిండుతానండి. ఇంకోనండి ఒక కాయ తీసుకున్నాను నేనైతే, మీడియం కాయ తీసుకున్నాను. బాగా పిండుకోవాలి.
రసం వేసి కొంచెం బాగా కలుపుకుంటే అండి ముక్క చప్పగా ఉండదన్నమాట, జ్యూసీ జ్యూసీగా బాగుంటుంది. ఒక గంట అయినా కలిపేసుకొని వదిలేసుకోవాలి. ఇంకండి ఇప్పుడు చూపిస్తాను, ఇంకా కలుపుతాను. నేను తీసుకున్న చికెన్ ఒక అర కేజీ చికెన్ అండి. పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అనమాట, సరిపోద్దండి ఒక స్పూను. ఇవన్నీ వేసేసుకొని కలుపుకోవాలి. ఒక స్పూన్ పెద్ద స్పూన్తో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి. ఇది ఫ్రెష్గా చేసుకుంటేనే బాగుంటుందండి దమ్ బిర్యానీకి. అప్పటికప్పుడు ఇప్పుడే నేను నేను మిక్సీ పట్టుకున్నానండి. ఒక పెద్ద స్పూన్ అనమాట, అర కేజీ చికెన్కి సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా పౌడర్ అనమాట, దాల్చిన చెక్క ఆకులు ఇవన్నీ ఉంటాయి కదండి. నేనైతే సీసాకి చేసుకున్నానండి. నాకు అవన్నీ వేస్తే కొంచెం నచ్చదండి. మామూలుగా పొడి అయితే కొంచెం బాగుంటుంది, తినేటప్పుడు కొంచెం బాగోవని నేనైతే ఎక్కువ ప్రిపేర్ చేయను. అవైతే అన్నీ కలిపి కొంచెం ఫ్రై చేసుకొని పొడి చేసుకుంటే చాలా బాగుంటుందండి. అలా అలాగా నేను పొడి చేసుకున్న పౌడర్ అనమాట. ఇప్పుడు ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ముక్కకి బాగా పట్టేలా కలుపుకోవాలండి. ముక్కంతా బాగా ఇవన్నీ కలిసేలా కలుపుకోవాలి. బాగా కలిసిన తర్వాత అప్పుడు ఉన్న పెరుగాటి ఫస్ట్ ఎప్పుడు వేసుకోకూడదండి. కొంతమంది అయితే అన్నీ వేసేసి అప్పుడు కలుపుతారు, కానీ ఎలాగో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలాగ కలిపేసిన తర్వాత ఇప్పుడు ఇలా ముక్కకు బాగా పట్టించాలండి. బాగా పట్టుకున్న తర్వాత ఒక అరగంట అయినా సరే అండి, ఒక అరగంట అయినా కలిపేసి పక్కన పెట్టుకుంటే సూపర్గా ఉంటుందండి. ముక్క బాగా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. ఇలా కలుపుకొని బాగా ముక్క అంతా బాగా మనం పెట్టిన మసాలా, మనం వేసినవన్నీ మసాలా అంతా వీటికి పట్టేలా కలపాలండి. కలిపేసి ఒక అరగంట మూత పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అప్పుడు ఉన్న సామాన్లన్నీ ఇంకా ఉన్నాయండి. పెరుగు, బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ వేయాలి. ఇలా పెట్టుకొని ఒక అరగంట ఒక అరగంట అయినా, ఒక టైం లేకపోతే ఒక పది నిమిషాలైనా ఇలా కలిపేసుకొని కొంచెం పక్కన పెట్టుకున్నాక ఉన్న సామాన్లన్నీ వేసుకుందామండి.
ఇంకనండి బ్రౌన్ ఆనియన్స్ వేగిపోయాయి ఇక్కడ, ఇవి పక్కకు తీసేసుకున్నాము. వేగేసరికి సరిపోతాయి అన్నీ. వేగిపోయినట్టే కొంచెం పక్కకు తీసేసరికి చల్లారేసరికి రంగు వస్తుంది అనమాట, లేదంటే ఇంకా మాడిపోతాయి.
ఇంకేనండి చికెను నేనైతే ఒక పావు గంట ఉంచానండి కలిపి, పావు గంట తర్వాత అనమాట మళ్ళీ తీసాను. ఇప్పుడు ఇందులో కొంచెం పచ్చిమిరపకాయలు ఇంకోనండి ఇలా తిన్నంగానే కట్ చేసుకున్నాను నేనైతే. ఇంకండి కొంచెం కొత్తిమీర, ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కొత్తిమీర, కొంచెం టమాటా అండి. చాలామంది టమాటా అయితే వేయరు, నేనైతే వేస్తున్నాను. రెండు పళ్ళు తీసుకొని ఇగండి చిన్న మిక్సీ గిన్నెలో రెండు పళ్ళు తీసుకొని మిక్సీ చే వేసుకున్నాను. నచ్చితే ఇది టమాటా ప్యూరీ వేసుకోండి, లేదంటే లేదు. నేనైతే వేస్తున్నాను అనమాట. జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, కొంచెం జ్యూస్ ఎక్కువగా ఉండి బాగుంటుంది అనమాట. అన్నంలోకి రైసు కొంచెం రైస్ టేస్ట్గా ఉంటుంది. ఇంకండి ఇప్పుడు ఇవి కలుపుకోవాలి. ఇంకేనండి వేపుకొని పక్కన పెట్టుకున్న ఉల్లిపాయలు ఇవి కూడా వేసుకొని కొంచెం బాగా కలుపుకోవాలి. ఇప్పుడే చూసుకోవాలండి చికెన్కి సరిపడా సాల్ట్ అవన్నీ సరిపోయలేదో కొంచెం బాగా అన్నీ కలిసిపోయాక కొంచెం చూసుకుంటే ఈ చికెన్ కల్లా సరిపోద్దండి. కొంచెం మనం రైస్ ఉడకబెట్టుకుంటాం కదా, రైస్కి సరిపడా రైస్లో వేసుకోవచ్చు. ఇప్పుడేనండి సాల్ట్ వాటి ఏమైనా సరిపోకపోతే మరి సాల్ట్లోనే ఉంది కదా టేస్ట్ అంతాను. ఇప్పుడు చూసుకోవాలన్నమాట, బాగా కలపాలి. ఇది కలిపి ఇప్పుడు రైస్ పక్కన పెట్టుకుందాము. అన్నీ బాగా కలిసాయి కదండి. ఇప్పుడు కొంచెం లాస్ట్నేనండి, అందరూ ఫస్ట్లో అన్నీ వేసేసి కలుపుకుంటారు, నేనైతే లాస్ట్నే వేస్తాను. ఇగండి ప్యాకెట్ పెరుగు ఇంకండి, ఇంతే చాలు, ఎక్కువ అవసరం లేదు. నేను తీసుకున్నది ఒక అర కేజీనండి, అర కేజీ చికెన్ తీసుకున్నాను అంతే. ఇది చాలండి. కేజీ అయితే ప్యాకెట్ ఉంటుంది కదండి, పెద్ద ప్యాకెట్, ఆ ప్యాకెట్ అంతా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఏంటంటే అండి కారం అంటే ఏమైనా ఉన్నా ఈ పెరుగు కొంచెం కారం అనిపించుకున్నా కమ్మదనం వస్తుంది అనమాట. బిర్యానీ పెరుగులో కొంచెం బాగా టేస్ట్ ఉంటుంది, కమ్మగా ఉంటుంది అనమాట పెరుగు వేసుకుంటే. కానీ కేజీ చికెన్కి అయితే ప్యాకెట్ అంతా వేసుకోవచ్చండి. అర కేజీకి అయితే ఇది మాత్రం సరిపోద్ది. నేను తీసుకుంది అయితే అర కేజీ చికెనేనండి. ఇంకానండి ఇలా ముక్కలన్నీ నీట్గా పెట్టేసుకొని ఇప్పుడు రైస్ తయారు చేసుకుందామండి. రైస్ తయారు చేసుకొని అప్పుడు దమ్ పెట్టుకుందాము.
ఇంకేనండి వాటర్ పెట్టుకున్నాను. అర కేజీ చికెన్ కదండి, నేను అర కేజీ రైసేనండి. మా ఇంట్లో మేము ఎప్పుడు వాడుకునే అదే బియ్యమేనండి, అన్నంకి వండుకునేవి మావి ధాన్యం బియ్యం అనమాట. బాగుంటుంది రైసు, దానికి సరిపడా పెట్టానండి. ఇంకండి ఒక్క స్పూను కొంచెం తక్కువేనండి అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, రెండు పచ్చిమిరపకాయలు, రెండే రెండు అండి పచ్చిమిరపకాయలు, కొంచెం కొత్తిమీర. మనం గరం మసాలా పౌడర్ తయారు చేసుకున్నాం కదండి, అదనమాట. అందులో కొంచెం వేసాం కదా పౌడరు, కొంచెం తక్కువ వేయాలి, అంతేనండి చాలు. ఇప్పుడు సాల్ట్ వేసుకోవాలండి, రైస్కి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేసేసుకోవాలి.
ఇంకోనండి సాల్ట్. సాల్ట్ సరిపోద్దో లేదో చూసుకొని వేసుకోవాలండి. కొంచెం ఉప్పగానే ఉండాలి. ఈ వాటర్ వాటర్ ఉప్పగా ఉంటే రైస్కి కరెక్ట్గా సరిపోద్దండి. అదే ఇంకా దీనికి అనుసన అనమాట. కొంచెం బాగా కలుపుకొని కొంచెం వాటర్ టేస్ట్ చేస్తే తెలిసిపోద్దండి. కొంచెం ఉప్పగా ఉంటే వాటరు అన్నానికి సరిపోయినట్టే.
చూపించు బియ్యం బియ్యం చూపించు. ఇంకోనండి మేము వండుకునే బియ్యం అనమాట ఇవి. ధాన్యం రైసేనండి, సాంబ మైసూర్ అనేసి అంటారు. మా అమ్మ వాళ్ళు పండించినవి అనమాట. మేము ఇవే తింటాము అన్నము. దీంతోనే ఇప్పుడు బిర్యానీ చేస్తున్నాం. మేము ఎప్పుడు చేసుకున్నా దీంతోనేనండి. సాంబ మైసూర్ అనేసి అంటారు వీటిని. ఇంకానండి ఎసరు మరిగిపోయింది. ఇప్పుడు కొంచెం కొంచెంగా వేసుకుందాము. ఈ రైస్తో బాగుంటుందండి. బాస్మతి రైస్ అంటే అది కొంచెం దీనిగా ఉంటుంది కానీ చప్పగా ఉంటుందేమో కానండి, ఇది చాలా చాలా బాగుంటుంది. మనం పండించుకున్న రైస్ కదా అండి, టేస్టే వేరు. దీని టేస్ట్ చాలా బాగుంటుందండి ఈ బియ్యంతో బిర్యానీ. మనం పండించుకునేవి కదా అండి, అందుకోసం మేమైతే ఎక్కువ శాతం దీంతోనే చేస్తాను. ఇంకోనండి మొత్తం రైస్ అంతా వేసాను. ఒక్క ఇంకేనండి ఫిఫ్టీ పర్సెంటేజ్ అనమాట. కొంచెం అన్నం పట్టుకుంటే తెలుస్తుందండి. అప్పుడు వాచేసుకొని కూర పైన వేసుకుని చూపిస్తానండి. ఇంకేనండి అన్నీ వేసుకున్నాం కదండి. లాస్ట్ కొంచెము కూరకు సరిపడా ఆయిల్ పోసుకొని ఇప్పుడు రైస్ తెచ్చి దీని మీద వేసేసుకోవాలండి. ఇంకండి కొంచెం ఆయిల్ పోస్తున్నాను. ఇంకండి ఇంకానండి అన్నం ఉడుకుతుంది. ఈ అన్నం ఉడికేటప్పుడు కొంచెం ఒక నిమ్మ చెక్క పిండుకుంటే బాగుంటుందండి రైసు. అదే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనమాట. మనం గరం మసాలా పౌడర్ వేసాం కదా అండి, దానికోసం కొంచెం బ్రౌన్ కలర్లో ఉంది, లేదంటే వైట్గా ఉంటుంది గరం మసాలా వేసుకుంటే. అవి చెక్కలు అవన్నీ వేస్తే నేను పౌడర్ వేసాను కదండి, అందుకోసం అలాగుంది. చిన్న చెక్క నిమ్మకాయ చెక్క పిండుదాం ఇప్పుడు. కొంచెమేనండి, కొంచెం పిండుదాము అంతేనండి, అంతే చాలు. ఇంకా ఉడికిపోద్దండి రైసు. ఇంకా అయిపోయినట్టే, కొంచెం ఒక్క నిమిషం ఉడకాలి. ఇంకేనండి సరిపోతుంది. అన్నం ఉడికిపోయినట్టే. మా అన్నం కదా అండి, నాకు తెలుస్తుంది కానీ అంతే. ఇంక చాలు, దించేసుకుందాం అన్నం. వాచుకునే దాంట్లో కొంచెం వేసుకోవాలి. ఇంకేనండి అంతే.
ఇంకోనండి ఇప్పుడు దీనిపైన అన్నీ కలుపుకొని పెట్టుకున్నాం కదండి చికెను. చికెన్ పైన ఇప్పుడు అన్నం తెచ్చేసేసుకుందాము. కొంతమంది అయితే అండి చికెను మాడుతుంది, కొంచెం మాడి కొంచెము అదే అడుగు పడుతుంది అంటారు కదండి. అడుగు పట్టకుండా ఉండడానికి ఇక్కడ ఒక చిట్కా అండి. ఇప్పుడు మనం అన్నం వండుతాం కదండి, అన్నం వండేటప్పుడు కొంచెం వాటర్ ఒక
గ్లాస్ అనమాట, మీడియం గ్లాస్. మనం చికెన్ తీసుకుని మనం రైస్ తీసుకున్న దాన్ని బట్టి ఆ వాటర్ కొంచెం ఈ చికెన్ పైన పోసుకుంటే అడుగు పట్టకన్నా చికెన్ మాడకన్నా ఉంటుందండి. ఇది నేనైతే ఎక్కువ చేసేటప్పుడు కొంచెం నేను అలా చేస్తాను అనమాట. ఇప్పుడైతే నాది కొంచెమే కదండి, నాకు సరిపోద్ది అనమాట. నేనైతే పోయట్లేదు, మీరైతే అలా చేసుకోండి. ఎక్కువ వండేటప్పుడు అయితే మనం అన్నం ఎసరు పెడతాం కదండి, ఆ ఎసరు వాచేసేటప్పుడు అన్నాన్ని తీసి తీసేసేటప్పుడు ఆ ఎసరును కొంచెం పోసుకుంటే చికెన్ బాగా మగ్గుతుందండి, అడుగు అనేది అస్సలు పట్టదు. ఇంకానండి ఇప్పుడు అన్నం వేసేసుకుందాము మన కూర పైన. కొంచెం కొత్తిమీర అండి, కొంచెం బ్రౌన్ ఆనియన్స్ అండి. ఇందాక మనం కూరలో వేసుకోగా కొంచెం ఉంచానండి అవి. అంతేనండి. ఇంక దీనికి మూత పెట్టుకొని దమ్ పెట్టుకోవాలంటే అండి గోధుమ పిండి చుట్టూరు పెట్టుకోవచ్చు. నేనైతే పెట్టడం లేదు, కానీ నా మూత సరిపోద్దండి. కొంచెం మూత బాగానే టైట్గా ఉంటుంది అనమాట, దీనికి సరిపోతుంది. అంతేనండి. జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చండి, నేనైతే వేయలేదు. కొంచెం నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను ఆ రెండు వేయట్లేదండి, ఇంతేనండి. ఇంకా స్టవ్ మీద పెట్టేసుకుందాము మూత పెట్టుకొని.
ఇంకానండి స్టవ్ మీద పెట్టుకుంటున్నాను. పది నిమిషాలన్నీ, మహా అయితే ఒక పదిహేను నిమిషాలు అంతేనండి, అంత మించి ఎక్కువ దమ్ పెట్టకూడదు. ఆల్రెడీ రైస్ ఉడికిపోయింది కదా అండి, కూర కూడా ఉడికిపోద్ది పదిహేను నిమిషాల్లో.
ఇంకానండి బిర్యానీ అయిపోయింది. ఇంకా పర్ఫెక్ట్గా ఉడికింది అనమాట. ఇంకానండి చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుందండి. ముక్క ఇంకో ముక్క కాలుతుందండి, ఇంకో బాగా ఉడికిపోయింది. ఇంకండి చాలా బాగుంటుందండి.
ఇంకానండి నా స్టైల్లో చికెన్ దమ్ బిర్యానీ అనమాట. మామూలు రైస్ అండి, మేము అన్నం వండుకునే రైస్ అనమాట, బాస్మతి రైస్ కాదు. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేసి చూడండి. ఎక్కువ మసాలాలు కాకుండా ఇంట్లో ఉన్న వాటితో సింపుల్గా బ్యాచిలర్లు కూడా తయారు చేసుకునేలా నేను తయారు చేశాను. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.